ఇప్పుడు మొన్న భీమునిపట్నంలో ఈ తగరవలసలో జరిగిన మహాసభకైతే విపరీతమైన జనాలు, ఆ రెస్పాండ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. దాని తర్వాత వచ్చేసి చాలామంది ఏమంటున్నారంటే సీఎం గారి యొక్క బలమైన నమ్మకం ఒకటే, సంక్షేమము చాలా బాగా మేము అందించాను, ప్రతి పేదవాడికి ఇంటికి సంక్షేమం అందుతుంది. ఆయన టార్గెట్ కానీ ఆయన దృష్టిలో ఉన్న ఆలోచన కానీ ఒకటే, నేను పేదవాడిని చూసుకున్నానా లేదా, చూసుకున్నాను కాబట్టే వాడు నాకు ఓటేస్తాడు అనేది ఆయన బలమైన నమ్మకం. అంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడినప్పటికీ ఈరోజు మనము పథకాలకు వచ్చేటప్పటికి అమ్మఒడి స్కూల్ అంటే ఎడ్యుకేషన్ బాగుండాలి. నిన్న ఇప్పుడు నేడు ఎప్పుడు జరగని నాడు నేడు సిచ్యువేషన్ చూసేటప్పటికి ఎప్పుడు జరగని విధంగా, అంటే ఈరోజు ఒక అమెరికాతోటి వెళ్ళి స్కూల్ స్టూడెంట్స్ ఇక్కడ గిరిజనులు కావచ్చు, లేదంటే ఒక మైనారిటీ పీపుల్స్ కావచ్చు, వాళ్ళని కూడా యుఎస్ వరకు పంపించి అక్కడ మాట్లాడడానికి కలిగించారనంటే అది చాలా గొప్ప విషయం. అయితే ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే మంచి మంచి ప్రొఫెసర్స్ కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఒకవేళ జగన్ గవర్నమెంట్ ఏం తేడా జరిగినప్పటికీ స్కూల్ పిల్లలకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు, అది ఏమైనా డ్యామేజ్ జరిగితే మొత్తం కొలాప్స్ అయిపోద్ది అనే భయంతో ఉన్నారనమాట. అయితే జగన్ గారి యొక్క నమ్మకం, సీఎం గారి యొక్క నమ్మకం ఏంటంటే అమ్మఒడి కావచ్చు, లేదంటే వసతి దీవెన కావచ్చు, స్కూల్ రియంబర్స్మెంట్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, 108 కావచ్చు, వీళ్ళందరికీ నేను మేలు చేశాననే కాన్సెప్ట్ ఆయనకుంది. మేము మొన్న సభా ప్రాంగణం నుంచి బయటకు వచ్చిన తర్వాత
Please subscribe Dot News.